Hello guys, welcome back to our channel KVLM the traveller. నేను మీ కార్తికేయ. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చి bali city tour అనమాట. ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి సిటీ. ఎలా బ్యూటిఫుల్ అంటే మొత్తం గ్రీనరీ ఉంటుంది అనమాట సిటీ అంతా. మీరు మెయిన్ సిటీలో కూడా సేమ్ ఇదే రకం ఉంటుంది. ప్రతి ఇండ్లల్లోనూ హోటల్స్, టెంపుల్స్, ఎనీ ప్లేసెస్ అనమాట. విపరీతంగా మొక్కలు, చెట్లు, గార్డెనింగ్ అయితే బాగా చేస్తున్నారు. ఇక్కడ అపార్ట్మెంట్ వ్యవస్థ అనేది లేనే లేదు. ఇక్కడ చాలా సింపుల్గా ఉంటాయి ఇళ్ళు అన్నీ, చక్కగా బొమ్మరిల్లాగా, పొదరిల్లు బొమ్మరిల్లు అంటారు కదా, ఆ టైప్లో ఉంటాయి. 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు మ్యాక్సిమం అనమాట. అండ్ ఎవరన్నా బాలీకి వెళ్తే హర్రీ బర్రీగా కాకుండా కరెక్ట్గా ఒక 10-15 రోజులు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి గాయస్. అంత అద్భుతమైన సిటీ అనమాట. మనకి అంటే లొకేషన్స్ చూడటానికి అన్నీ ఒక 2-3 రోజుల్లో, 4 రోజుల్లో కవర్ చేసిన, 1 వీక్లో కవర్ చేసిన, ఎట్లాగంటే ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క రోజు సరిపోదన్నమాట. అంత అద్భుతంగా అనిపిస్తుంది మనకి. అసలు ఎక్కడికి వెళ్ళినా రాబోదు కాదు మనకి, అంత ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. అండ్ సరే, ఇక సంవత్సరానికి ఒకసారైనా మనం ఒక టూర్ వెళ్తే 15 రోజులు 20 రోజులు ప్లాన్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. లివింగ్ కూడా చాలా తక్కువలో, చీప్ అండ్ బెస్ట్లో కూడా అక్కడ లివింగ్ చేయొచ్చు అనమాట. అండ్ సోలో ట్రావెలర్స్ అయితే చక్కగా హాస్టల్స్ ఉంటాయి, హాస్టల్లో హ్యాపీగా ఉండొచ్చు. లేదంటే 1000 రూపాయల కాడ నుంచి రూమ్స్ దొరుకుతాయి మనకి. అద్భుతమైన 3 స్టార్ హోటల్స్లో రూమ్స్ దొరుకుతాయి ఆడ. అండ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అక్కడ లివింగ్ బాగుంటుంది. తర్వాత ఫుడ్ కూడా తక్కువ ఖర్చు కాస్ట్లో వస్తుంది. పెద్ద ఎక్స్పెన్సివ్ ఏమి ఉండదు అనమాట అక్కడ లివింగ్. హ్యాపీగా ఉండొచ్చు. మన ఇండియా కన్నా తక్కువ బడ్జెట్లో అక్కడ లివింగ్ చేయొచ్చు అనమాట. కాకపోతే కాస్త లోకల్ ఫుడ్కి అలవాటు పడితే ఇంకా తక్కువ 100-150లో భోజనం అయిపోతుంది. అండ్ ఇక బ్రేక్ఫాస్ట్ అంటే హోటల్లో ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. డిన్నర్ ఒకటి కూడా మన జాగ్రత్తగా మనం మ్యాక్సిమం మనం అక్కడ లోకల్ ఫుడ్ తింటే అసలు బడ్జెట్ సగానికి సగం తగ్గిపోద్ది. మన ఇండియన్ ఫుడ్ అంటేనే మన కాస్ట్లీ అక్కడ. సో గాయస్, మనం ఒక 10 రోజులు బయటికి వెళ్ళినప్పుడు ఒకరోజు ఒకవేళ రెగ్యులర్గా అలవాటు లేని వాళ్ళు రోజు తినక్కర్లేదు. ఒకరోజు లోకల్ ఫుడ్ తిని ఒకరోజు మన ఫుడ్ అట్లా ప్లాన్ చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. చాలా అందంగా ఉంది సిటీ అయితే, చాలా రాబుద్ది కాలేదు మనకి. మేము మే నెలలోనే ఎలా ఉంది నాకు తెలిసి ఈ వింటర్ అంటే మే నెలలో కూడా వర్షాలు పడుతున్నాయి. సో అందుకే క్లైమేట్ అలా ఉంది, ఎండనే ఏం అనిపించలేదు మాకు. వాతావరణం చాలా బాగుంది, క్లైమేట్. తర్వాత నేను ఒక రైనీ సీజన్లో కూడా ఒకసారి చూడాలని అనిపిస్తుంది నాకైతే.